సాక్షాత్తు రాష్ట్ర ముఖ్యమంత్రి మా గౌడ సామాజిక వర్గానికి చెందిన మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ మీద అక్రమ కేసులు బనాయించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామని వైఎస్ఆర్సీపీ జిల్లా గౌడ విభాగ అధ్యక్షులు తాతా నరసింహగౌడ అన్నారు. స్థానిక వైఎస్ఆర్సీపీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు కార్యాలయంలో మీడియా సమావేశంలో మాట్లా- మాట్లాడారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు, బీసీసీఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శి పరిదపు సుధాకర్, కొత్తమంట మండలం బీసీసీఎల్ అధ్యక్షులు తుళ్ళూరి వెంకటనారాయణ గౌడ్, ముప్పై ఎనిమిది డివిజన్ అధ్యక్షులు పాలడుగు శ్రీనివాస్, పదిహేను డివిజన్ అధ్యక్షులు వేసం బాలకృష్ణ, మైనార్టీ నాయకులు జిలానీ బాషా, తాతపూడి కరుణాకర్, ముద్దు ప్రతాప్ కుమార్, పాలపర్తి సుకుమార్, ముట్లూరు జాన్ పాల్ తదితరులు ఉన్నారు.
నా పేరు తాత నరసింహగౌడు. నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గౌడ విభాగం జిల్లా అధ్యక్షుడిగా మరియు సాంస్కృతిక విభాగం జిల్లా ఉపాధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు కల్తీ నకిలీ మద్యంపై జరుగుతున్న రాష్ట్రం మొత్తం మీరు చూస్తూ ఉన్నారు. నకిలీ మద్యంపై జరుగుతున్న వివాదంలో ఇవాళ మా నాయకుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీ నేత, మా గౌడ సామాజిక వర్గానికి చెందిన బలహీన వర్గాలకు చెందిన నేత జోగి రమేష్ గారిని లాగటం ఈరోజు చాలా దుర్మార్గం. దీని గురించి వాళ్ళు మేము ఈ ప్రెస్ మీట్ మా సుబ్బారావు అన్న గారు జిల్లా అధ్యక్షులు బీసీఎల్ ఆధ్వర్యంలో మేము ఇద్దరం కలిపి చేయటం జరుగుతుంది. దీనికి ఏంటంటే ముఖ్యంగా ఈ రోజు నకిలీ మద్యం జరుగుతుంది. ఈ రోజు ఈ రోజు రాష్ట్రంలో ఎక్కడ పోయినా గవర్నమెంట్ దవాఖానాల్లో సెలన్ బాటిల్స్ అయితే లేవు, ఎక్కడైనా మీరు గమనిస్తున్నారు. కానీ ఊరు ఊరున మండలంలో కానీ గ్రామాల్లో కానీ మద్యం షాపులు, మన బెల్ట్ షాపులు విచ్చలవిడిగా ప్రళయతాండవం వాయిస్తూ ఉంది. అందువల్ల మీరు చేయాల్సింది ఏంటంటే దీనికి ఇంత జరుగుతున్నా కూడా వారం రోజుల నుంచి కల్తీ మద్యం మీద సబ్జెక్ట్ జరుగుతుంది. సబ్జెక్ట్ జరుగుతున్నా సరే ఎక్సైజ్ శాఖ మినిస్టర్ కొల్లు రవీంద్ర గారు అనే అతను ఇప్పటికి బయటికి రాలా, ఇప్పటికి బయటికి రాలా. కొల్లు రవీంద్ర గారు ఏ ఏం చేస్తున్నారు? కొల్లు రవీంద్ర గారు నిమ్మక నీరెత్తినట్టున్నారా? ఈ రాష్ట్రంలో బెల్ట్ షాపులపై దాడులు ఏమైనా జరుగుతున్నాయా? ఏమీ లేవు. ఎందుకంటే బెల్ట్ షాప్ ఈరోజు మద్యం కేసులో చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తున్నారు? ఈరోజు చంద్రబాబు నాయుడు గారు సూత్రధారి. ఇందులో సూత్రధారులు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారే. పాత్రధారులు ఎవరంటే వీళ్ళు తంబళ్లపల్లి టీడీపీ ఇన్ఛార్జి జయచంద్రారెడ్డి గారు, అతను బినామీ.
జనార్దన్ రావు గారు. వీళ్ళిద్దరే ఈ రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు వీళ్ళిద్దరే. ఇక్కడ క్లియర్ కనపడుతున్న క్లియర్ కట్గా చూడండి, మీరు ఒకసారి జూమ్ చేసుకోండి. ఎందుకంటే అతను ఇన్ఛార్జి, తంబళ్లపల్లి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి ప్లస్ చంద్రబాబు నాయుడు గారు పక్కనే ఉన్నారు. అతను బీఫామ్ వస్తున్నప్పుడు టీడీపీ కండ వేసుకున్నారు, ఈ రోజు టీడీపీ కండ వేసుకున్నారు. ఈ వన్ ఏ వన్ అతను జనార్దన్ రావు గారు టీడీపీ కండ వేసుకున్నారు, పక్కాగా దొరికిపోయాడు. ఇందులో జోగి రమేష్ గారికి సంబంధం ఏమైనా ఉందా? లేదు. కానీ జోగి రమేష్ గారిని ఎందుకు అనదక్కాలం చేస్తున్నారంటే చంద్రబాబు నాయుడు గారు బీసీలలో అట్టడుగు వర్గాలకు సంబంధించిన బీసీ నేత, గౌడ సామాజిక వర్గం సంబంధించిన జోగి రమేష్ గారిని ఈరోజు గవర్నమెంట్ రంగాల్లో వాళ్ళ తనయుడు రాజీవ్ గారిని అక్రమ కేసులో, అగ్రిగోల్డ్ కేసుల్లో పద్నాలుగు రోజులు రిమాండ్లో ఉంచారు. నెక్స్ట్ తర్వాత వచ్చేసి అదే గౌడ సామాజిక వర్గం చెందిన గతంలో పోయిన నెలలో జరిగిన జిల్లా పరిషత్ చైర్మన్ కృష్ణా జిల్లా ఉప్పాల హారిక గారి మీద గుడివాడలో ఒక మీటింగ్కి వెళ్తుంటే టీడీపీ గోండాలు అక్కడికి వచ్చి గంట సేపు ఆమెను రౌండప్ చేశారు. అట్లాగే మొన్న పులివెందుల ఎలక్షన్లో బీసీ సామాజిక చెందిన మా ఎమ్మెల్సీ గారు రమేష్ యాదవ్ గారిపై దాడి, వీటిలన్నింటినీ మేము పూర్తిగా ఖండిస్తున్నాము. చంద్రబాబు నాయుడు గారు ఒకటి గుర్తుపెట్టుకోండి, లోకేష్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇప్పుడు టైం మీది, మీ టైం కాబట్టి మీరు ఏదైనా చేయగలుగుతారు. రేపు అనేది మాది అనేది ఒకటి ఉందని గుర్తుపెట్టుకోండి. అట్లాగే మీ నాయకులకు కానీ కార్యకర్తలకు కానీ ఎవరినైనా సరే మా బీసీ నాయకుల మీదకి వచ్చేటప్పుడు ఒక్కసారి మీరు ఊహించుకోండి, చెప్పండి. టైం అనేది మాది కూడా ఉంది, అందువల్ల మేము చెప్తున్నాం. దీని గురించి తీవ్రంగా ఖండిస్తున్నాం గౌడ సమాజ వర్గం తరఫున. మా గౌడ సంఘం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకులు మాజీ మంత్రివర్యులు జోగి రమేష్ గారి మీద కేసు పెట్టడం చాలా దుర్మార్గం, దారుణం అని మేము ప్రకాశం జిల్లా గౌడ సంఘం తరఫున, అట్లాగే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ తరఫున మేము తీవ్రంగా ఖండిస్తున్నాము.
పేరు తుళ్ళూరు వెంకటనారాయణ, గమలపాలెం, కొత్తపేట మండల బీసీసీఎల్ అధ్యక్షుడిని. మన రాష్ట్రంలో మద్యం ఏర్లై పారుతుంది. అక్రమ అక్రమ మద్యం ఇంకా ఏర్లై మారుతుంది. కానీ ఈ విషయం మీద మన రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఎటువంటి చర్య తీసుకోవట్లేదు. అదేమంటే ఎక్కడైనా బ్రహ్మాండంగా ఉందని చెప్తున్నారు. నిన్న బహిరంగంగా చిత్తూరు నుంచి తెలంగాణ దాకా ఈ అక్రమ మద్యం ఎంత చండాలంగా ఉందంటే ఏ ఊర్లో అయినా సరే మంచినీళ్ళు దొరకడం కష్టంగా ఉంది. కానీ ఈ అక్రమ మద్యం మాత్రం బేవచ్చంగా బెల్ట్ షాపులు అయితే అసలు చెప్పే తీరలేదు. మొబైల్ మొబైల్ బిజినెస్ లాగా మెలకుండా తీసుకొచ్చి బాటిల్ అడిగంగానే మన బాటిల్ తీసిస్తున్నారు. ఆ రకమైన ఆ రకమైనటువంటి భావనలో మన కూటమి ప్రభుత్వం మన రాష్ట్రంలో నిర్వహిస్తుంది. ముఖ్యంగా ఈరోజు ఈ మేము మాట్లాడే సందర్భం ఏంటంటే, మా బీసీ నాయకుడు జోగి రమేష్ గారి మీద ఈ అక్రమ మద్యం కేసు విషయాన్ని పెట్టడం జరిగింది. అది ఎంత బాధాకర విషయం అంటే సంబంధం లేని వ్యక్తిని తీసుకొచ్చి అక్రమ మద్యంలో ఇరికించడం, అది ఒకసారి ఆలోచించండి. నిన్న పేపర్లో మొన్న పేపర్లో వరుసగా కనపడుతున్నాయి వాళ్ళ పేర్లు, చంద్రబాబు నాయుడు పక్కన ఫోటోలు గిటోలు ఉన్నాయి. అలాంటి వాళ్ళని వదిలేసి మా బీసీ నాయకుడు బలహీనులు అని చెప్పి మా మీద మీరు, మా నాయకుడి మీద మీరు బురద చల్లటం ఇది ధర్మమేనా? మా నాయకుడిని మీరు కేసులో ఇరికించడం అనేది చాలా దురదృష్టకరం. ఈ విషయం మీద మండల బీసీఎల్ అధ్యక్షుడిగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.
తరపున అదేవిధంగా కొత్తపట్నం మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉపాధ్యక్షులైన తాత నాంచర్లు మాట్లాడుతున్నాను. ఈ మన కూటమి ప్రభుత్వం వచ్చిన కాడి నుంచి ప్రతి ఊర్లో, ప్రతి పల్లెటూరులో టీ కొట్టుల్లో కూడా ప్రతి టీ కొట్టులో టీ దొరకట్లేగా మందు అయితే దొరుకుతుంది. ఏ రోజానా మూడు గంటల కాడి నుంచి మందు దొరుకుతుంది, టీ అనేది దొరకట్లే. ప్రతి బొంకులో చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టాడు వచ్చిన ఒక నెల కల్లా, రెండు నెలల కల్లా ప్రెస్ మీట్ పెట్టి బెల్ట్ షాప్ పెట్టి తార తీస్తానన్నాడు ప్రెస్ మీట్లో. ఫస్ట్ సారి ఎక్కడైనా బెల్ట్ షాప్ అమ్ముతుంటే షాప్ ఓనర్కి ఐదు లక్షలు జరిమానా వేసి, రెండోసారి మళ్ళీ బెల్ట్ షాప్ ఆ షాప్ నుంచి మద్యం వెళ్ళి బెల్ట్ షాప్ నరుగుతుంటే దొరికితే షాప్ సీజ్ చేయమని చెప్పాడు చంద్రబాబు నాయుడు. అదే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు చెప్పిన మాటలు ఏమైపోయినాయి? నువ్వు ముఖ్యమంత్రిగా నీ కొడుకు మంత్రిగా ఉండి మీరు చెప్పిన మాటలు ఏమైపోయినాయి? ఇవాళ ప్రతి ఊర్లో, ప్రతి పల్లెటూరులో, మారుమూల గ్రామంలో కూడా మందు దొరుకుతుంది. కానీ కనీస ఇంకేమి మందులు గవర్నమెంట్ హాస్పిటల్లో మందులు దొరకట్లా. అలాగే నిన్న మా బీసీ నాయకుడైన మాజీ మంత్రి జోగి రమేష్ గారికి సంబంధం లేని ఎవరిలో ఈ ఏర్లై పారుతున్న కల్తీ మద్యం మీద టీడీపీ నాయకుడు నాయకులైతే దానికి కారణం మా జోగి రమేష్ మీద రమేష్ గారి మీద డైవర్ట్ చేసి అక్రమ కేసు పెట్టడం జరుగుతుంది. దాన్ని మేము తీవ్రంగా గౌడ సంఘం తరపున, ప్రకాశం జిల్లా గౌడ సంఘం తరపున తీవ్రంగా ఖండిస్తున్నాం. మీరు అలాగే ప్రవర్తిస్తే రాబోయే రోజుల్లో కలెక్టర్ ఆఫీసులను కూడా మా గౌడ సంఘం తరపున బీసీ నాయకులు, బీసీ కులాలు అన్ని కలిసి ధర్నాలు చేయడం జరుగుతుంది.
నా పేరు బొట్ల సుబ్బారావు, ప్రకాశం జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీఎల్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మనము ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన ఈ పదిహేడు పద్దెనిమిది నెలల్లో వాళ్ళు ఏదైతే చెప్పారో సూపర్ సిక్స్ మోసం ఫిక్స్, బాబు షూరిటీ మో మోసం గ్యారంటీ, ఈ విధంగా ప్రతి పథకాన్ని కూడా వాళ్ళు అమలు చేయలేక చతికిల పడ్డారు. తల్లికి వందనం ఎవరికి కూడా సక్రమంగా డబ్బులు అందించలేకపోయారు. అలాగే ఉచిత బస్సు నరకయాతనగా మారింది. అలాగే వీళ్ళు ఏదైతే ఉచిత ఇసుక అన్నారో దాన్ని కూడా యార్డులు పెట్టి టీడీపీ కార్యకర్తలకి ఒక ఉద్యోగ కల్పనగా మారింది. ఏదైతే గత పదహారు పదిహేను నెలల నుంచి మా అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అలాగే ఈ ప్రకాశం జిల్లా జిల్లా అధ్యక్షులు వారు ఎమ్మెల్యే గౌరవనీయులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు కానీ, అలాగే ఈ నియోజకవర్గ నాయకులు ఇన్ఛార్జి చుండూరు రఘుబాబు గారి ఆధ్వర్యంలో స్థానికంగా ఒంగోలులో కానీ జిల్లా వ్యాప్తంగా కూడా మేము చేసిన ధర్నాలు ఉద్యమాల ఫలితంగానే తల్లికి వందనం కానీ, అలాగే ఉచిత బస్సు కానీ, కొన్ని కొన్ని వికలాంగులకి పెన్షన్ రద్దు చేయటం, వీటన్నిటి కూడా మేము ఉద్యమాల ద్వారానే వాళ్ళందరికీ కూడా న్యాయం జరిగింది. మరి ముఖ్యంగా ఈ మధ్య మనం చూస్తే మెడికల్ కాలేజీలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో, మా హయాంలో పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఏడు మెడికల్ కాలేజీలు పూర్తయినాయి, పది మధ్యస్థంగా ఉన్నాయి. మరి వీటి నిర్మాణంలో ఉండగా వీటన్నిటిని కూడా పీపీ ద్వారా పీపీపీ ద్వారా చంద్రబాబు నాయుడు ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం చేయాలనుకుంటున్నాడు. మేము దీన్ని బీసీఎల్ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. పబ్లిక్ ప్రైవేట్ పార్టీ పార్టీ పార్టీషన్ గా ఈయన చేస్తా ఉన్నాడు. మరి మీరెందుకు ప్రభుత్వం దేనికి, ప్రభుత్వాన్ని కూడా ప్రైవేట్ పరం చేయండి, మీరు కూడా ఒక ప్రైవేట్ వ్యక్తికి ముఖ్యమంత్రి సీట్ ఇచ్చేసేయండి. పేదల యొక్క సమస్యలు చెప్తే పీ ఫోర్ అంటే ఎంట్రీ, ఉద్యోగస్తులకో ఇంకోళ్ళకో డైవర్ట్ చేస్తాము, వాళ్ళు సాయం చేస్తారని. మెడికల్ కాలేజీలు అంటే పీపీపీ అని మూడు పదాలు చెప్తుంటారు. సరే, ఇవన్నీ ఒక ఎత్తు అయితే వీటన్నిటి మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అవి అవిరళంగా కృషి చేస్తూ ఉద్యమాలు చేస్తూ ప్రజల్లోకి వెళ్ళి ప్రజా చైతన్యాన్ని తీసుకొచ్చి మేమంతా పోరాడుతూ ఉంటే మొన్నటికి మొన్న నారావారి నకిలీ మద్యంతో ప్రజల ప్రాణాలు బలిగొంటా ఉన్నారు. మీరు ఒక పక్క ఇసుక దోపిడీ జరుగుతుంది, ఒక పక్క మట్టి దోపిడీ జరుగుతుంది, ఒక పక్క బెల్ట్ షాపుల ద్వారా మీ కార్యకర్తల ద్వారా స్కూటర్ల ద్వారా ఇంటింటికి మా ప్రభుత్వంలో వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి యాభై ఏళ్ళకి ఒక వాలంటీర్ని పెడితే మీరు ఆ వాలంటీర్ రద్దు చేసి ప్రతి ఒక్క యాభై ఏళ్ళకి ఒక స్కూటర్ గురించి మీ కార్యకర్త ద్వారా బెల్ట్ షాపుల ద్వారా మందు అందిస్తున్నారు. సరే, ఇది జరిగిపోతుంది అనుకుంటే ఆ బెల్ట్ షాపుల ద్వారా వచ్చే ఆదాయం చాలక మీరే జయచంద్రారెడ్డి కావచ్చు, జనార్దన్ రావు కావచ్చు, ఇంకా ఇలా ఇలాంటి వాళ్ళు రాష్ట్రంలో ఎంతమంది ఉన్నారు, మీ యూనిట్లను కూడా తేల్చాల్సిన పరిస్థితి ఉంది. ఎక్కడెక్కడ మీరు యూనిట్లు పెట్టి స్పిరిట్ తోటి అత్యంత దారుణంగా ప్రజల యొక్క ప్రాణాలను మీరు లెక్క చేయకుండా స్పిరిట్ తోటి కేవలం పది రూపాయలు పదిహేను రూపాయలతో తయారయ్యే స్పిరిట్ తో తయారయ్యే క్వార్టర్ ముందుని నూట ఇరవై నూట ఇరవై ఐదుకి మీ కార్యకర్తలు మీ ముందు వెండర్స్ ఎవరైతే ఉన్నారో వారి ద్వారా గ్రామ గ్రామానికి ఇంటింటికి మద్యం సరఫరా చేసి ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు ఎవరైతే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ యొక్క ప్రాణాలను మీరు హరిస్తా ఉన్నారు. మా అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా తగ్గకుండా ఉద్యమాల ద్వారా వీటిని ఎండగడుతున్నా కానీ మీరు బరితెగించి ఈ దీనికి పూనుకున్నారు. నిన్నటికి నిన్న ఆయన ఆఫ్రికా నుంచి ఏదో ఒక ఘనకార్యం సాధించిన వ్యక్తిలాగా వస్తే ఆయన్ని మీరు సకల లాంఛనాలతో అరెస్ట్ చేసి రిమాండ్కి పంపారు. మరి ఈ గ్యాప్ లో ఆయన ఎప్పుడు వీడియో తీసి పంపాడు? అక్కడ ఏదైతే షర్ట్ ఉందో అదే షర్ట్ తో వీడియోలు దిగి ఇదంతా జోగి రమేష్ గారు చేయించారంట. అసలు ఈ ప్రభుత్వంలో గత పదహారు పదిహేను నెలల నుంచి మా కార్యకర్తల్ని నాయకుల్ని జైలు పాలు చేసి హింసిస్తా ఎవరైతే వైఎస్ఆర్సీపీ నాయకులు అంటారో వాళ్ళు పాముతో సమానం, వాళ్ళకి పాలు పోయి బాకండి అని చెప్పి మీరు విషమ వ్యాఖ్యలు మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వం అసలు సాధ్యపడుద్దా? ఈ రోజు మీ యొక్క అక్రమాలని అన్యాయాల్ని ఖండిస్తున్నందుకు ఆయన ఎమ్మెల్యే స్పందించి ఇబ్రహీంపట్నంలో వెళ్ళి పాల్గొని ఇది దుర్మార్గం అని చెప్పినందుకు ఆయన మీద అక్రమ కేసు బనాయిస్తారు. ఈ అక్రమ కేసులకి ముగింపు లేదా? ఎంతమంది అరెస్ట్ చేస్తారు? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని, మిథున్ రెడ్డి గారిని, అలాగే ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి గారిని, ధనంజయ రెడ్డి గారిని, కసిరెడ్డి గారిని ఎంతమంది అరెస్ట్ చేస్తారు? ఎంతమంది జైల్లో మగ్గుతా ఉన్నారు మా నాయకులు, గ్రౌండ్ లెవెల్ సోషల్ మీడియా యాక్టివిస్టుల్ని. ఇది ఒక జైళ్ళకి సంబంధించిన ప్రభుత్వంగా నడుస్తుంది. అక్రమ కేసుల్ని పెట్టేదానికి నడుస్తుంది ప్రభుత్వం. సంక్షేమానికి ఎక్కడ కూడా పనిచేయట్లా. ఈ ప్రభుత్వం యొక్క ధ్యాస అంతా ఎమ్మెల్యేలు కానీ వీళ్ళంతా కూడా బరితెగించి గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్కళ్ళు మట్టి, గ్రావులు, ఇసుక, మద్యం వీళ్ళు ఇష్టానుసారం సిండికేట్ అయి దోచుకునే పనిలో ఉండి ప్రజాగ్రహాన్ని, ప్రజాప్రతిఘటన ఎదుర్కోలేక, మా యొక్క ఉద్యమ యాత్ర తట్టుకోలేక మా నాయకుల మీద ఈ అక్రమ కేసుల్ని బనాయిస్తా ఉన్నారు. ముఖ్యంగా బీసీ సామాజిక వర్గం, గౌడ సామాజిక వర్గం చెందిన వ్యక్తి మీద అక్రమ కేసుని తీవ్రంగా ఖండిస్తున్నాం. దీన్ని అన్నిటి కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ, లోకేష్ గారు కానీ, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు ప్రశ్నిస్తాని. ఆయన ఎవరో చంద్రబాబు నాయుడు గారు చెప్పంగానే లడ్డులో కల్తీ జరిగింది అనగానే ఒక్కసారిగా ఒక వేషం ధరించి ఓ నేను ప్రశ్నిస్తాను లడ్డులో కల్తీ జరిగింది అని నానాగి చేశారు. ఏమయ్యా ఈ రోజు కల్తీ మద్యం తాగి ఇంతమంది ప్రజలు, ముఖ్యంగా మా బడుగు బలహీన వర్గాలు చనిపోతుంటే నీకు ఆ నోరెక్కడికి పోయిందని మేము అడుగుతా ఉన్నాం. అంటే బడుగు బలహీన వర్గాలను వాడుకొని నీ సినిమా టికెట్లకు వెయ్యి రూపాయలు పెంచుకొని ఏళ్ళకా నువ్వు దోపిడీకి పూనుకున్నావు. ఇది కూడా క్లియర్ గా దోపిడీ. ఒక చెత్త సినిమాలు హరిహర వీరమల్లు, ఓజీ లాంటి చెత్త సినిమాలతోటి నీకు ఎక్కువగా ఉండి కూడా బడుగు బలహీన వర్గాలే, మా బీసీ, మా ఎస్సీ, మా ఎస్టీ, మా మైనార్టీల్ని ఆ నాలుగు రోజులు బెనిఫిట్ షో, ప్రీమియర్ షో తోటి వెయ్యి రూపాయలు పదిహేను వందలకి ఇంకా పాట కూడా పెట్టాడు సిగ్గు లేకుండా అరవై ఏళ్ళకి డెబ్బై ఏళ్ళకి. ఈ విధంగా నువ్వు ఒక దోపిడీని కొనుక్కున్నావు. ఈ దోపిడీ ప్రభుత్వం ఎప్పుడైతే ఎన్టీ రామారావు గారితో పోయింది తెలుగుదేశం పార్టీ, ఇది తమ్ముళ్ళ దోపిడీ పార్టీ. ఈ దోపిడీ పార్టీని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మా అధినాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, అలాగే జిల్లా జిల్లా నాయకులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, అలాగే నియోజకవర్గ నాయకులు చుండూరు రవిబాబు గారు, పార్లమెంట్ పరిశీలకులు బత్తుల బ్రహ్మానంద రెడ్డి గారు, అందరి మా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దీని మీద తీవ్రంగా ఒంగోలు నగరంలో ఉద్యమం చేస్తాం. దీన్ని తీవ్రంగా కూడా ఎదుర్కొంటున్నాం. ఈ అక్రమ కేసుల్ని, ముఖ్యంగా జోగి రమేష్ గారి మీద పెట్టిన అక్రమ కేసుని తీవ్రంగా ఖండిస్తూ సెలవు తీసుకుంటున్నాను.